నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో అధికార విపక్షాల మధ్య బడ్జెట్ మంటలు చెలరేగుతున్నాయి. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అన్యాయం పైన Congress, బీఆర్ఎస్లు బీజేపీ పైన పెదవి విరిచాయి. రాష్ట్రానికి మోదీ మొండి చేయి చూపించారని మండిపడుతున్నారు. 10 ఏళ్లుగా విభజన హామీల అమలు కోసం ఎదురు చూస్తున్న తెలంగాణకు మరోసారి నిరాశే మిగిలింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలకు కేంద్ర బడ్జెట్లో నిధులు దక్కలేదు. పలు ప్రాజెక్టులు, పథకాలకు నిధులు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఢిల్లీ వెళ్లి ప్రధాని మోదీకి పలుమార్లు వినతిపత్రం ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక శాఖ కేంద్రానికి విడిగా వివరాలు కూడా పంపింది. అయినా ప్రధాన ప్రాజెక్టులకు పెద్దగా నిధులేమి రాలేదు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి అధికార Congress తో సమానంగా 8 మంది బీజేపీ ఎంపీలు గెలుపొందారు. అందులో ఇద్దరికి కేంద్ర మంత్రివర్గంలో స్థానం కూడా లభించింది. ఈ నేపథ్యంలో ఈసారైనా ఆశించిన స్థాయిలో నిధులు దక్కుతాయని రాష్ట్ర ప్రభుత్వం ఎదురుచూస్తుంది. కేంద్ర బడ్జెట్ కేటాయింపులను బట్టే రాష్ట్ర బడ్జెట్ను ఖరారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కానీ ఆశలన్నీ అడియాసలయ్యాయి. గత 3 ఏళ్లుగా కేంద్రం నుంచి గ్రాంట్ల పద్దు కింద పూర్తి స్థాయిలో నిధులు రాక తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. కేంద్ర పథకాల ద్వారా అన్ని రాష్ట్రాలకు జనాభా నిష్పత్తిలో నిధులు కేటాయించాలని సైతం కోరారు. కానీ అలా జరగలేదు. కేంద్రం నుంచి ఎన్ని నిధులు వస్తాయనే పక్కా అంచనాతో రాష్ట్ర బడ్జెట్ను రూపొందించాలని ప్రభుత్వం కసరత్తు చేసింది. కేంద్ర బడ్జెట్ను పరిశీలిస్తే రాష్ట్ర ప్రాజెక్టులు, సంస్థలు, పథకాలకు నిధులేమీ పెద్దగా కేటాయించలేదని ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి. భారీగా యువతకు అవకాశాలుండే కాజీపేట రైల్వే కోచ్ల కర్మాగారం, బయ్యారం ఉక్కు కర్మాగారం వంటి పెద్ద ప్రాజెక్టులను విభజన చట్టంలో 13వ షెడ్యూల్లోని 10వ అంశంగా చేర్చారు. వాటికి కేంద్రం కరుణిస్తుందని ఆది నుంచి యువత ఎదురుచూస్తుంది. కానీ ఈసారి మంజూరు కాలేదు. హైదరాబాద్ చుట్టూ ప్రాంతీయ వలయం రహదారికి, హైదరాబాద్లో మెట్రో రైల్ రెండో దశ ప్రాజెక్టుకు, మూసీ రివర్ అర్బన్ ఫ్రంట్ ప్రాజెక్టుకు ఇలా ఎన్నింటికో సాయం కోసం కేంద్రానికి ప్రతిపాదనలు సమర్పించినా వాటిలో ఏ ప్రాజెక్టుకు భారీగా నిధులు దక్కలేదని Congress మండిపడుతోంది. తెలంగాణలో ఏదైనా ఒక సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని విభజన చట్టంలో ఉంది. దీనిని పరిగణలోకి తీసుకుని గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని కోరింది. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కులు ఈ ప్రాజెక్టుకు జాతీయ హోదా కోరారు. ఈసారి అది మంజూరు కాలేదు. కొత్త పరిశ్రమలకు రాయితీలు, పన్ను మినహాయింపులు వర్తిస్తాయని విభజన చట్టంలో ఉంది. ఈ లెక్కన రాష్ట్రానికి 10,000 కోట్లకు పైగా నిధులు రావాలి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి నిధులు అందలేదు.
తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయంపై కేంద్రం హామీ ఇచ్చినా అందుకు చొరవ చూపలేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే 2014 డిసెంబర్ 22న కొండా లక్ష్మణ్ బాపూజీ పేరిట తెలంగాణ ఉద్యానవన విశ్వవిద్యాలయం ప్రారంభించింది. దీనికి కేంద్రం నిధులివ్వలేదు. ఏపీలోని విశ్వవిద్యాలయం నుంచి తెలంగాణకు రావాల్సిన నిధులు రాలేదు. ఐఐఎం, ఐఐటిహెచ్ వంటి ఉన్నత విద్యా సంస్థలను కోరినా కేంద్రం వాటిని మంజూరు చేయలేదు. ఇవే కాకుండా మరెన్నో విభజన హామీలకు కేంద్ర బడ్జెట్లో ప్రాధాన్యం దక్కలేదు. సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర బడ్జెట్పై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించారని దుయ్యబట్టారు. బడ్జెట్ సమావేశాలకు ముందు పలుమార్లు ఢిల్లీకి వెళ్లి నిధులు ఇవ్వాలని ప్రధాని మోదీ సహా కేంద్ర మంత్రులను కలిశామని చెప్పారు. ప్రధాని పెద్దన్నగా సాయం చేస్తారనుకుంటే అన్యాయం చేశారంటూ రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణకు జరిగిన అన్యాయానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని బాధ్యుని చేశారు ముఖ్యమంత్రి. మరోవైపు కేంద్ర బడ్జెట్లో తెలంగాణ పేరే లేదని మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మోదీకి దగ్గరగా ఉన్నాం, రోజు మంత్రులను కలుస్తున్నామన్నారు. ఏమైంది మీ కలయిక అంటూ Congress ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. కేంద్రంలో బీజేపీ, తెలంగాణలో Congress ప్రజలను మోసం చేస్తున్నారని హరీష్ రావు విమర్శలు గుప్పించారు. మరోవైపు నిర్మలమ్మ బడ్జెట్ గొప్ప బడ్జెట్ అంటూ బీజేపీ నేతలు బీఆర్ఎస్ Congress పైన ఎదురుదాడికి దిగుతున్నారు. మొత్తంగా బడ్జెట్ అంశంపై బీజేపీ టార్గెట్గా Congress ఆ రెండు పార్టీలను టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ అసెంబ్లీని వేదికగా చేసుకుని విమర్శల దాడికి దిగుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, ఈ రోజు మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 90Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని తెలంగాణ ఆంధ్ర పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.